గాజువాక ఆటో నగరంలో భారత్ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొనుగోలు చేసిన వాహనదారుడు 400 రూపాయల పెట్రోల్ కొట్టించుకుని కొంత దూరం వెళ్లి బైక్ ఆగిపోయింది. అనుమానం వచ్చిన వాహనదారుడు పెట్రోల్ బాటిల్ పరిశీలిస్తే అందులో నీరున్నట్లు కనపడింది. ఈ ఘటనకు భారత బ్యాంకు యాజమాన్యం నిర్లక్ష్యంతో స్పందించడంతో వాహనదారులు తీవ్రంగా ఆగ్రహించారు. గాజువాక ప్రజలు, వాహనదారులు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఏంటి జ్యూస్ లాగా ఉంది అది.
జ్యూసే ఏదే లెమన్ జ్యూస్ లో ఉంది.
వాటర్ ని కనిపిస్తుంది.
చూసావా? ఇది చూడు.
అన్నీ కలిసి
కానీ నీకు పెద్ద బాటిల్ వల్ల తెలియట్లేదు, ఈ బాటిల్ అయితే నీకు
ఏంటి జ్యూస్ లాగా ఉంది అది.
జ్యూసే ఏదే లెమన్ జ్యూస్ లో ఉంది.
వాటర్ ని కనిపిస్తుంది.
చూసావా? ఇది.
ఏలూరు.